ఏడ దిగారు ఫోటో?
అక్కడ కాళేశ్వరంలో.
ఆ?
ఇది ముందు తీసుకొచ్చిన మావయ్య.
ఎవరు వచ్చారా?
అత్త.
బాగురా?
ఏంటిది అది?
మరి రేపు ఇంటికి పోతే అర్థం అవుద్ది.
సంసారం.
తిన్నారా మరి?
ఊకుంటారా?
తినొచ్చిరట. సంసారం తెప్పించిన చాలా తాగింది మాయ తాగలే, అదే తెప్పించిన.
అన్నం తిన్నారా మరి?
ఆదివారం నాడు వచ్చిండట. అయితే రేపు ఆదివారం బియ్యం వండుదామంటే అష్టం ఉందట. ఇక ఉండను, ఇక పోతానంగానే ఇక తీసుకొచ్చిండు. ఆడ తోలుతున్నాను, ఇట్లా వచ్చిండు. చూసొద్దు.
వీళ్ళు ఉంటారు కదా బావాళ్ళు, ఇక్కడ ఉప్పలు ఉంటారట కదా. అవునట.
మొన్న పెళ్ళికి ఆడ ఫంక్షన్ ఆడికి వచ్చిర్రు కదా, కొడుకు కోడలు వచ్చిర్రు కదా.
ఏ ఉపేంద్ర వస్తాడు అక్క, బాగానే ఆడికైనా వస్తాడు.
వస్తా అదే నేను అనుకుంటున్నా, సంవత్సరాల నుంచి వచ్చారు,
ఎంతైనా వరంగల్ పోయినా బండి మీద చేసుకుపోతారు.
ఏ తీసుకెళ్తాడు ఉపేంద్ర.
ఓపికతోటి.
ఇద్దరు కలిసి జంటగా జంటగా బాగానే వస్తారు. ఉపేంద్ర ఓపిక బాగానే ఉంటుందక్క.
అంతే.
అవును, మంచిగా మాట్లాడాలి. చిన్న కూడా బాగానే మాట్లాడతాను, కనపడతారు మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళే ఉంటారు.
అమ్మ.
అవునా?
ఎల్లుగాడ ఒక్కడే కొంచెం దూరం అయ్యిండు మనకి.
థమ్స్అప్ అంటారు మామయ్య.
దగ్గర ఉంటే వాడు కూడా వస్తుంది కానీ మనకి దూరం.
వీళ్ళు డ్యూటీ లేదా? ఫోటో దిగుతున్నాడు.
పోవాలట, పోతాడట, 2 గంటలకు పోవాలట. తోలి అత్తను తోలి మళ్ళీ డ్యూటీకి వస్తాడట.
ఉదయం తోలి డ్యూటీకి వెళ్ళాలరా.
ఇట్టే జరారా మళ్ళీ ఇట్టే పోదు.
ఏ టైం లేదు ఇక. ఇప్పుడు ఎంత అయింది ఇక?
అవునా? మరి నిమ్మలంగా పో బండి మీద.
ఏంటిదా?
ఏంటది?
తిను చూస్తండి.
అదే కొనుక్కున్నా, అది వేరే, నేను వేరే కొన్నాను. ఇది తిని పనికిరాదు సగం అయింది. ఏంటి నువ్వేం కొనుక్కున్నావు అర్థం ఏమో, ఏం కొన్నావు నాకు తెలియదురా.
ఈ చేను అమ్మిరా? ఆ కట్ట కిందది,
మీరు అమ్మినట్టు నేను అమ్మిన.
ఆ?
కట్ట కింద ఉన్నదా?
ఏడున్నది?
పడకింద అమ్మిన అమ్మినట్టు.
పెద్దగా ఏముందిరా, చిన్నగా ఉంది కదా. మరి అదే తీసుకోమని తీసుకోపోయిందిరా
అప్పుడు ఏం రేటు పడింది? ఈ రేట్లు రేట్లే పడే ఇప్పుడు రేట్లు రేట్లు ఉన్నాయని భూములు ఉన్న వాళ్ళు పంచుతారు.
తీసుకోవాలి. అది ఎంత ఉన్నది? అది కూడా అంతే
మరి
మనం
కాకపోతే పొట్టిగా
ఇప్పుడా కోట్లే భూములు.
ఉన్నది అమ్ముకున్నా ఇప్పుడు ఏం లేకుండా అయింది, ఏం లేకుండా అయింది.
సగం ఇవ్వండి.
15,000 వచ్చినాయి మా పొలానికి.
ఇంత తింటా
ఇప్పుడు అప్పుడు అమ్ముతానా? 15,000
ఎంత తీసుకుంటారా?
15,000 ఎకరన్నర.
ఎకరన్నరకి. వా.
ఏం రేటు ఉంది
మస్తు రేటు ఉందా ఇప్పుడున్న రేటు?
దేని గురించి అమ్మే రోజురా మరే పది.
ఉట్టిగానే మీరు అప్పుడు ఇక వాళ్ళు చేసిన అవి గొడ్లు బర్రెలు బాగుండే.
ఇక ఈ ఆడ చేసేటోళ్ళు లేరు, దున్నేటోళ్ళు లేరు, కావాలి
ఆ.
ఈ అవతల ఊరోళ్ళవి, మన ఊరోళ్ళవి, అవి ఆటకు పోయేది.
దారి మీద ఉండే
ఆ బండ్లు వస్తానికి కష్టం ఉండే.
ఇప్పుడు అది ఉంటే ఎట్లుండు అసలు మామూలు ఉండవు ఎకరన్నర అంటే.
బండ్లు అన్నీ ఏది తేవాలన్నా కానీ మస్తు కష్టం ఉండేదిరా ఆ పొలం కాడ.
చేసేటోళ్ళు లేరు అప్పుడు. దున్నే మరి అప్పట్లో ఎవరన్నా ఇట్లా పాలకు తీసుకుని చేసేదా? చేసేటోళ్ళు ఎవరు లేరు.
చేసేటోళ్ళు కూడా లేరు.
ఎవడు భూమి వాడు దున్నుకోవడం.
వాళ్ళ దున్నుకునుడే సరిపోతుంది.
అప్పట్లో ఎవరు చేయలే పాలకి.
ఇక నాయనే దున్నిస్తే గొర్రెలు వచ్చేది.
ఉమ్. ఉమ్.
ఎవరిదన్నా అడుక్కొచ్చి గొర్రె.
ఉమ్.
అప్పుడు దున్నేయలేడు, చెట్టు వేయలేడు, ఏం లేడు. సర్లే అని ఏడెళ్ళి కాడ పోయిపోంటే ఆడ ఆడ ఆ పట్ల కాడికి పోడా.
ఇప్పుడు ఇల్లు జాగా ఉంది కదా ఆడ అమ్ముకొచ్చిరా?
లేదు, అన్నీ అమ్ముకొని ఇక వాడు ఉండి అంత కిరికిరి, వాళ్ళంతా కిరికిరి పెడతాడు.
అమ్మేండ్రు అది మొత్తం ఏడేళ్ళ మొత్తం అమ్మారు.
ఇక అదంతా చికాకు అయిపోయింది.
మంచి పని చేసి ఉంటే అట్టనే ఉంటే ఆ వాళ్ళకే అవు, ఉన్న పొలగానికే అవు.
మళ్ళా ఇంట్లో దొరబడు, ఇంట్లో దొరబడు, మా ఇంట్లో దొరబడు.
ఉమ్.
వాడు దొరబడే తాళం అయితే
అంతే.
చల్లగుంది.
మళ్ళీ మామ పోయి తాళం వేసి వచ్చింది. తాళం తీస్తే మాత్రం ఊరుకోంగా పక్కింటి వాళ్ళకి చెప్పొచ్చింది.
కానీ అత్తకు భయపడేదిరా మస్తు, మస్తు భయపడేది అత్తకు భయపడేదిరా మన ఆవురు కదా.
ఏ మామూలు కాదు. ఎవరు? ఆహా, నాగేశ్వరరావు అన్న.
ఆ, మస్తు భయపడేది.
భయపడేది మరి. ఇక కాదు అత్తమ్మకి
చూసిండు కదా
తల్లంపాటి కాడ
ఏమనేది, నువ్వు చచ్చినాకనే వచ్చి నేను సంసారం చెప్తా అన్నట్టురా
ముఖం.
అన్నాడు, ఆ మాట అన్నాడు.
అన్నాడు. కానీ మరి రాలేదు కదా.
అదే ఇప్పుడు అనాలి.
ఆ,
ఇప్పుడు అడగాలి మన
ఇప్పుడు ఎక్కడ ఉండు అసలుకి?
అమ్మాలా.
ఆ.
ఉన్నాడా?
నేను అదే అనుకుంటా, ఉన్నాడా లేకపోతే ఎక్కడైనా వాయనా అని నేనే ఆలోచన చేసుకుంటానా.
వెళ్ళిపోయాను రాము. ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
సుతారు పనికి పోతాడు కదా, సుతారు పనికి 1000 రూపాయలట.
మంచిగా పిలిచేది, చెల్లె అని పిలిచేది నన్ను అయితే
ఏ మంచిగా పిలిచేది.
సుతారు పనికి పోతే 1000 రూపాయలట.
మంచిగానే పిలిచేది.
అవును మరి.
మేము గడక తింటా అంటే
1000 రూపాయల పనికి పోతారు, పోయి
ఆ,
ఊరికే చూసేదిరా.
4 రోజులు పోతారు,
ఆ,
ఉమ్,
నేను చిన్నగా ఉన్నప్పుడు గడక తింటా అంటే
చేసుకొని తింటాడు, తాగుతాడు, తాగుతాడు, కథం రూపాయి.
ఉమ్,
నూకలన్నీ పెట్టిన వండుకొని తినరు అని అనేది అత్తని.
ఉమ్,
పెట్టపోయేది అత్త.
ఉమ్,
గడక పోసుకొని తింటే సెలవు అది ఆ మామ అనేది కదా, వాళ్ళకు నూకలన్నీ పెట్టరా వండుకొని తింటారు అన్నా కానీ మా అత్త పెట్టపోయేది.
ఉమ్, ఆ,
ఉమ్.
ఆ.
పెట్టపోయేది. మా మామ అనేది వాళ్ళకు నూకలు పెట్టు, వాళ్ళు గడక తింటారు అని అంటే.
మరి రావచ్చు కదా ఇప్పుడు 1000 రూపాయలు కదా జీతం మరి ఆయన.
ఎవరు
ఆడు పని చేయాలి, మాకు మమ్మల్ని పట్టుకున్నాడు చాలు. ఆయన 1000 రూపాయలు తేవాలి ఆయన.
ఇల్లు పట్టుకున్నాడు చాలు.
మంచిగా ఉండు.
ఇల్లు పట్టుకొని ఇంటికాడ ఉంటే ఈమెకు కూడా ధైర్యం ఉండు కానీ మొగోడు
ఆ,
ఉంటే సపోర్ట్ చేయాలి.
ఉన్నాడు కదా ఇంటి ముందట అన్నట్టు ఉండు.
అది వేరే ఉంటుంది. అవును
ఆ కొడుకులకు కూడా కొద్దిగా ప్రేమ అన్నది అదవు.
అవును.
మన మా డాడీ వచ్చిండు, మా డాడీ వచ్చిండు, ఇక వాళ్ళకంటే ఎక్కువ నాకేమున్నది, సరే ఇద్దరాలు మొగలు మంచిగా ఉండని మేము కూడా అప్పుడప్పుడు వస్తాము అని ఏదో ఒకటి చెప్పురు వాళ్ళు కుర్రని.
సచ్చినా బతికినా ఉంటే మంచిగా ఉంటుండే తర్వాత. అదే.
వాళ్ళకు కూడా మనసు ఇరిగే రాడు ఆయన అని వాళ్ళకు మనసు ఇరిగే.
ఇప్పుడు చిన్న బావకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులా?
ఏమో వాళ్ళ వయసానికి అయితే ఇద్దరు కొడుకులు.
అయ్యో మంచిగా అయిందిలే. పాపం ఇళ్ళకే కాకపోయా సాదుకుంటారులే పాపనైనా కానీ మంచిగా ఉంది పాప కూడా ముద్దుగా వాళ్ళ లెక్కనే.
వెనకే బిడ్డ.
వాళ్ళ లెక్కనే ఉన్నది ఆ పాప కూడా.
వాళ్ళ సాదుకుంటే పిల్లలు కూడా వాళ్ళ లెక్కనే అవుతారు కదా.
అంతే.
మనం సాదుకున్న ప్రేమతోటి వాళ్ళ లెక్కనే.
మనం అప్పుడు పెళ్ళికి పోయిన భార్య ఉందా, వాయిలాల పెళ్ళికి పోతుంగా
ఏది వైరల్ పెళ్ళికా? ఎవరి భార్య?
కొండూరు కొడుకు, చిన్న కొడుక్కి అప్పుడు ఒక పిల్లని చేసుకుని వచ్చగా.
మాకు ఆడబిడ్డ బిడ్డనే ఇచ్చినాం. చేసుకున్నాడు.